అలాగే దేవుని యొద్ద ఉన్నప్పుడు మనకన్నీ దేవుడు ఆయనే ఇస్తారు, అడగాలి, ఆయనే ఇస్తారు. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇదిగో ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకోను, దేవుడు వాటినే పోషిస్తున్నాడు, వాటికంటే మీరు శ్రేష్ఠులు కదా అని దేవుడు చెప్తున్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకనంటే లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం పరలోకం, నరకం. పరలోకం చేరాలంటే పరిశుద్ధంగా జీవించాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆనందం, సంతోషం, సమాధానం ఇవన్నీ ఎక్కడ ఉన్నాయంటే యేసుక్రీస్తు ప్రభు దగ్గరే ఉన్నాయి. ఇదిగో నా నామమున మీరు నన్ను ఏమి అడిగినను నేను ఇస్తాను అని చెప్తాను. నరకానికి వెళ్ళాలంటే పాపం చేసి తప్పులు చేస్తే చాలు నరకానికి వెళ్ళిపోతారు. కానీ అక్కడ భయంకరంగా ఉంటుంది. ఆ నరకం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. కుటుంబం దీవించబడాలి, ఆశీర్వదింపబడాలి, మీరు బహుగా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నారు. అందుకని ఆ నామములోనే శక్తి ఉంది, ఆ నామములోనే అడగాలి. యేసుక్రీస్తు ప్రభువారు వస్తూ ఉంటే అపవిత్రాత్మలు పట్టిన వారు, దెయ్యాలు పట్టిన వారు కేకలేసేవాళ్ళు. యేసు నజరేయుడైన యేసు అప్పుడే వస్తున్నావా, దేవుని కుమారుడా అప్పుడే వస్తున్నావా, మా సమయం ఇంకా రాకముందు అప్పుడే వస్తున్నావా అని కేకలేసి గద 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 వణికిపోయాయండి దెయ్యాలు. ఆ నామం చెబితే దెయ్యాలు పారిపోయాయి. అపవిత్రాత్మలు, దురాత్మలు ఇవన్నీ కూడా పారిపోయాయి. యేసుక్రీస్తు పేరుకి ఆ పవర్, ఆ పేరులో అంత శక్తి ఉంది, ఆ నామంలో అంత పవర్ ఉంది. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని ఆయన ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే హత్తుకొని ఉండాలి. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టకూడదు, ఎప్పుడు విడిచిపెట్టకూడదు అండి. మనం భోజనం ఎప్పుడు చేస్తామండి? లోకంలో భోజనం ఎప్పుడు చేస్తాం? ఉదయం నుంచి రాత్రిలో 3 సార్లు తింటాము. అలాగే ఇంకా ఎప్పుడు చేస్తామంటే ఈ లోకంలో బ్రతుకున్నంత కాలం కూడా ఏం చేస్తాం? భోజనం తింటూనే ఉంటాం. ఒక రోజు తిని నెక్స్ట్ రోజు వద్దులే, ఒక రోజు తిన్నాం కదా ఇంకొక రోజు వద్దులే అనుకుంటారా? అనుకోరు. నెక్స్ట్ రోజు కూడా ఏం చేస్తారు? తింటారు. అలాగే ప్రతిరోజు ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ప్రతిరోజు దేవునితో సహవాసం కలిగి ఉండాలండి. ప్రతిరోజు, ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి నిత్యము కూడా నీ ఆలోచనలు ప్రార్థనలై ఉండాలి. నీకు ఎటువంటి సమస్య ఏదొచ్చినా సరే నువ్వు వెంబటనే వెళ్ళిపోయి మోకాళ్ళేసి దేవునికి చెప్పుకోవాలి. అప్పుడు దేవుడు మీ ప్రతి అవసరం కూడా యేసుక్రీస్తు ప్రభువు ద్వారా తీరుస్తాడు.
ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న. అందరికీ వందనాలు.